Hi friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అమ్మవారి కృపా కటాక్షాలు అందరి మీద ఉండాలని, అందరూ ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు మా ఇంట్లో మేము చేసుకున్న వరలక్ష్మి వ్రతం పూర్తి పూజా విధానాన్ని మీకు చూపిస్తున్నాను. అమ్మవారి పూజ ఎలా చేసుకోవాలి, కలశం ఎలా పెట్టుకోవాలి, తోరం ఎలా కట్టుకోవాలి, ఈ విషయాలన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ అమ్మవారి పూర్తి పూజా విధానాన్ని చెప్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మనం శుక్రవారం పూజ చేసుకుంటాం కాబట్టి గురువారం రోజు ఈవినింగే పూజా సామాగ్రి మొత్తాన్ని శుభ్రపరచుకొని ఇలా బొట్లు పెట్టుకోవాలండి. అలాగే పీటలకు కూడా పసుపు పూసుకుంటే నెక్స్ట్ డే మార్నింగ్ పూజ అనేది మనకి ఈజీగా ఉంటుంది. అలాగే ముందు రోజు నైటే స్టవ్ని క్లీన్ చేసేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్కి పూజకు కావాల్సిన వస్తువులన్నిటిని ఇలా నానబెట్టేసుకోవాలి. ప్రసాదానికి కావాల్సిన థింగ్స్ అన్నీ ఇలా నానబెట్టుకుంటే మార్నింగ్ ఈజీగా ఉంటుందండి. మార్నింగ్ పూజ కోసం అర్లీ మార్నింగ్ త్రీకే లేచాము. ఇల్లు వాకిలు శుభ్రపరచుకొని గడపకి ఇలా పసుపు పెట్టి పూజ చేసుకోవాలి. గడపను పూజ చూసే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుందని చెప్తారండి. కాబట్టి గడపని ముగ్గుని అందంగా అలంకరించుకోండి. అలాగే మనం ప్రసాదం చేసే స్టవ్ని కూడా పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలండి. మన స్టవ్ కూడా చాలా లక్ష్మీప్రదమైనది. స్టవ్ని ఇలా అలంకరించుకున్న తర్వాత ప్రసాదాలు అమ్మవారికి ఏవేవైతే నైవేద్యంగా పెట్టాలనుకుంటున్నారో అవన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. అమ్మవారికి ఒకటి, అలాగే మూడు లేదా ఐదు, తొమ్మిది రకాల నైవేద్యాలను అమ్మవారికి ప్రసాదాలుగా పెట్టొచ్చండి. నేనైతే తొమ్మిది రకాల నైవేద్యాలను అమ్మవారి కోసం ప్రిపేర్ చేసుకున్నాను. మీకు నచ్చిన నైవేద్యాలను మీరు అమ్మవారి కోసం ప్రిపేర్ చేసేసుకోండి. ఇలా నైవేద్యాలని రెడీ చేసేసుకున్న తర్వాత అమ్మవారికి శారీ డ్రేపింగ్ అనేది చేసుకున్నానండి. అమ్మవారు చూడండి ఎంత చక్కగా ఉన్నారో. మన దగ్గర ఉండే జ్యువెలరీ ఏదైనా సరే అండి, అమ్మవారికి పెట్టేసి శారీ డ్రేపింగ్ చేసి ఇలా అలంకరించుకోవాలి. నేను బ్యాక్ డ్రాప్ డెకరేషన్ అంతా ముందు రోజు ఈవినింగే చేసేసుకున్నానండి. నెక్స్ట్ డే లేట్ అయిపోతుందని అమ్మవారిని ఇలా అందంగా అలంకరించుకున్నాను. అమ్మవారికి జ్యువెలరీతో పాటు పువ్వులు, పసుపు, కుంకుమ, బొట్టు, గంధము అన్ని పెట్టి ఇలా అందంగా అలంకరించుకోవాలండి. అమ్మవారిని అలంకరించుకున్న తర్వాత మనం కూడా అంతే కళగా అలంకరించుకోవాలి. అమ్మవారితో పాటు పూజ చేసుకునే మనం కూడా అంతే చక్కగా అలంకరించుకుని రెడీ అవ్వాలి. అమ్మవారి ముందు ఒక కొత్త క్లాత్ని పరిచేసుకుని ఒక పీటను పెట్టుకుందామండి. ఇప్పుడు ఈ పీట మీద మనం కలశాన్ని ప్రతిష్ఠించుకుందాం. కలశం ప్రతిష్ఠించుకోవడానికి ముందుగా ఒక పీట మీద పసుపును బాగా పూసేసుకొని పద్మ ముగ్గును వేసుకోవాలండి. పద్మ ముగ్గు వేసుకున్న తర్వాత పసుపు కుంకుమను అలంకరించుకొని ఒక ప్లేట్ని తీసుకోండి. అది వెండి ప్లేట్ అయినా, రాగి ప్లేట్ అయినా, ఇత్తడి ప్లేట్ అయినా పర్వాలేదండి. ప్లేట్ని తీసుకొని దాని మీద పసుపు కుంకుమతో అలంకరించుకోవాలి. తర్వాత మూడు పిడికిళ్ళ బియ్యం అనేది వేసుకోవాలి. ఇలా మూడు పిడికిళ్ళ బియ్యం వేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ పసుపు కుంకుమని వేయండి. ఇలా పసుపు కుంకుమ వేసేసుకున్న తర్వాత ఒక చెంబుని తీసుకోండి. అది రాగి చెంబైనా, ఇత్తడి చెంబైనా, వెండి చెంబైనా పర్వాలేదండి. చెంబుకి అన్ని పక్కల బొట్లో పెట్టేసుకొని దాంట్లోకి వాటర్ని వేసుకోవాలి. ఇలా నీళ్ళని వేసుకున్న తర్వాత పసుపు, కుంకుమ, అక్షింతలు, అలాగే ఒక ఇత్తడి నాణాన్ని వేసుకోండి. ఇలా నాణాన్ని వేసుకున్న తర్వాత ఒక పువ్వును కూడా కలశంలోకి వేసుకోవాలి. మనం లక్ష్మీదేవిని ఈరోజు కలశంలోకి ఆహ్వానిస్తామండి. కాబట్టి ఇవన్నీ పవిత్రమైన వస్తువులు వేసుకోవాలి. అలాగే కలశానికి కంకణం కట్టుకోవాలి. కంకణం కట్టుకొని వైట్ దారానికి తమలపాకును పెట్టి కంకణం కట్టుకోవాలండి. నెక్స్ట్ మనము టెంకాయని ఇలా పసుపు వేసుకొని బొట్టు పెట్టేసుకోవాలి. ఇలా పసుపు పూసి బొట్టు పెట్టుకున్న తర్వాత చెంబులోకి మనము బొట్టు పెట్టుకున్న ఐదు మామిడాకులను పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకొని దీనిపైన మనం ఇప్పుడు టెంకాయని ప్రతిష్ఠించుకుందాం. ఇలా టెంకాయని ప్రతిష్ఠించుకొని గ్రీన్ లేదా రెడ్ కలర్ ఒక బ్లౌజ్ పీస్ని తీసుకొని కోన్ షేప్లో ఇలా చేసుకొని అమర్చుకోవాలండి. మన కలశానికి బ్లౌజ్ పీస్కి ఇలా బొట్టు కూడా పెట్టుకోవాలి. కలశం ఎంతో పవిత్రమైనదండి. కలశానికి పువ్వులు, గాజులు, అలాగే పసుపు కొమ్మును కూడా కట్టుకోవాలి. మీరు లక్ష్మీ కాసును తెచ్చుకున్నట్లయితే లక్ష్మీ కాసును కట్టుకోవాలండి. లక్ష్మీ కాసు తెచ్చుకునే వాళ్ళు ఇలా పసుపు కొమ్మును కట్టుకున్నా కూడా సరిపోతుంది. అలాగే మీ దగ్గర ఉన్న ఏ జ్యువెలరీ అయినా సరే అండి కలశానికి పెట్టి ఇలా అలంకరించుకోవాలి. కలశానికి చుట్టుపక్కల పూలను పెట్టి అందంగా అలంకరించుకోవాలండి. కలశం మనకి ఈరోజు సాక్షాత్తు లక్ష్మీదేవితో సమానం అండి. అమ్మవారిని కలశంలోకి ఆహ్వానించి మనం పూజ అనేది చేసుకుంటాము. కాబట్టి కలశాన్ని అందంగా అలంకరించుకోండి. చూడండి, మన కలశం అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు పూజకు కావాల్సిన మిగతా సామాగ్రిని చూద్దాం. అమ్మవారికి తాంబూలంగా పెట్టడానికి ఒక కొత్త చీరను తీసుకోండి. అలాగే ఒక బ్లౌజ్ పీస్ని తీసుకోండి. రెండు బ్లౌజ్ పీసులు పెట్టాలండి, కానీ మనకు శారీలో ఒక బ్లౌజ్ పీస్ ఉంటుంది కాబట్టి ఒకటి పెడితే సరిపోతుంది. ఆకు, వక్క, గాజులు తాంబూలంగా పెట్టి అమ్మవారి దగ్గర పూజించుకోవాలి. అలాగే పూజలోకి కావాల్సిన మిగతా వస్తువులు కూడా పెట్టుకుందాము. తాంబూలానికి మరియు పూజకు కావాల్సిన ఫ్రూట్స్ని అరేంజ్ చేసేసుకోవాలి. అలాగే పూజకు కావాల్సిన తమలపాకులు, వక్కల్ని రెడీ చేసేసుకోవాలి. లక్ష్మీదేవి పటం ఉన్నా సరే అండి, లేదంటే విగ్రహం ఉన్నా పర్వాలేదు. ఏ విగ్రహం అంటే విగ్రహం పెట్టేసుకోండి. లేదు మా దగ్గర పటమే ఉంది అంటే పటానికి కూడా పూజ చేసుకోవచ్చండి. నా దగ్గర అయితే చిన్న లక్ష్మీదేవి విగ్రహం ఉందండి. నేను అమ్మవారి విగ్రహానికే పూజ అనేది చేసుకుంటాను. అమ్మవారి విగ్రహాన్ని పెట్టుకోవడానికి ఒక చిన్న ప్లేట్లోకి పసుపు కుంకుమ పెట్టుకొని ఇలా కాయిన్స్ని అరేంజ్ చేసుకున్నానండి. అమ్మవారి విగ్రహానికి నా దగ్గర ముత్యాల దండ అనేది ఉందండి, కాబట్టి దండను అమర్చుకున్నాను. అమ్మవారికి ఇరువైపులా చిన్న చిన్న ఏనుగులు అనేది అరేంజ్ చేసుకున్నానండి. ఏనుగులు ఉంటే మీరు ఖచ్చితంగా ఏనుగులు అనేది పెట్టుకోవాలండి. అమ్మవారికి చాలా ఇష్టం. అలాగే అమ్మవారికి ఎంతో ఇష్టమైన పూజా సామాగ్రిని కూడా ఈరోజు పూజలో నేను పెట్టుకుంటున్నాను. బంగారు పువ్వులు, అలాగే లక్ష్మీ కాయిన్స్ అండి, రాగి ఇత్తడి కాయిన్స్ ఉన్నాయి, అవి పెట్టుకుంటున్నాను. లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు, తామర గింజలు ఇవన్నీ అమ్మవారికి ఎంతో ఇష్టమైనవండి. విష్ణు చక్రాలు, అలాగే చిన్న టెంకాయలు, ఇవన్నీ అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన సామాన్లు అండి. చిట్టి గాజులు, చిట్టి గాజులు పసుపు, ఎరుపు, ఆకుపచ్చ రంగులో ఉంటాయి. వీటిని కూడా పూజలో నేను పెట్టుకుంటున్నానండి.
అలాగే ఇవి గురువింద గింజలండి. గురువింద గింజలతో పాటు ముత్యపు శంకుల్ని కూడా పెట్టుకుంటున్నాను. ఈ ముత్యపు శంకులు అనేవి మనకు సముద్రంలో పుడతాయండి. సముద్రంలో పుట్టిన ప్రతి వస్తువు అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనది. మంగళకరమైన పసుపు కొమ్ములను కూడా పూజలో పెట్టుకుంటున్నానండి. ముత్యాలను కూడా పూజలో పెట్టుకొని అలాగే పసుపు కుంకుమలను కూడా పూజలో పెట్టుకుంటున్నాను. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఈ వస్తువులన్నింటినీ అమ్మవారి చుట్టూ పెట్టి నేను ఈరోజు పూజలో పూజించుకుంటున్నానండి. మీ దగ్గర ఉంటే ఇవన్నీ వీలైతే ఖచ్చితంగా పెట్టుకొని పూజ చేసుకోండి, చాలా మంచిది. అలాగే పూజకు కావాల్సిన గాజులు, పసుపు కుంకుమ, పసుపు దారాలని ఇలా పూజలోకి అరేంజ్ చేసేసుకుందాం. మరియు మనం ముత్తైదులకు ఇచ్చే బ్లౌజ్ పీసెస్ ఉంటాయి కదండి, అవి ఎన్ని ఇవ్వాలనుకుంటే అన్ని పూజలో పెట్టి పూజించుకోండి. అలాగే మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదా, ఆ నైవేద్యాలను కూడా పూజలోకి ఇలా సర్దుకోండి. ఇలా అన్నీ ఒకేసారి అరేంజ్ చేసి మనం పూజలో కూర్చున్నట్లయితే మళ్ళీ మళ్ళీ లేసే పని ఉండదండి. పూజలో ఒకసారి కూర్చున్నట్లయితే మళ్ళీ మళ్ళీ లేయకూడదు. వ్రతానికి ఒకసారి కూర్చుంటే లేకుండా కూర్చోవాలండి. కాబట్టి అన్నీ అరేంజ్ చేసుకుందాం. అలాగే పూజకు అవసరమైన పసుపు, కుంకుమ, అక్షింతలు పంచపాత్రలో నీళ్ళని తీసుకోవాలి. అలాగే ఇంకో పాత్రలో కూడా నీళ్ళని తీసుకోండి. ఇంకో గ్లాస్లో కొన్ని పాలను తీసుకోండి. ఇవి మన పూజకు ఉపయోగపడతాయండి. అలాగే కర్పూరం హారతి ఇచ్చుకోవడానికి దీపాలను ఇవన్నిటిని రెడీ చేసుకోండి. ఇవన్నీ రెడీగా సిద్ధం చేసుకున్న తర్వాత తోరం అనేది కట్టుకుందామండి. తోరం చేసుకోవడానికి మనకి తెల్లగా ఉండే దారాన్ని తొమ్మిది పోగులుగా తీసుకోవాలండి. తొమ్మిది వరుసలుగా తీసుకున్న దారానికి పసుపును బాగా పూయాలండి. కొంచెం కూడా గ్యాప్ లేకుండా నిండుగా పసుపును పూసిన తర్వాత తొమ్మిది ముడులను వేసుకోవాలి. తొమ్మిది ముడులు వేసేటప్పుడు ప్రతి ముడిలోనూ ఒక పువ్వును వేసుకోవచ్చండి. మధ్యలో ఫస్ట్ వేసే ముడికి తమలపాకును అనేది ముడిగా వేసుకోవాలి. తమలపాకు ఆ పక్క నాలుగు పువ్వులు, ఈ పక్క నాలుగు పువ్వులు కూడా వేసుకోవచ్చండి. లేదంటే చిన్న చిన్న పువ్వులున్నా వేసుకోవచ్చు, పెద్ద పువ్వులు ఉన్నా వేసుకోవచ్చు. అలా కాదనుకుంటే తమలపాకు ఒకటే కూడా తోరంగా కట్టుకోవచ్చండి. తోరణానికి ఇరువైపులా పూలను ఇలా తొమ్మిది ముళ్ళు వేసి కట్టుకున్న తర్వాత ప్రతి ముడి దగ్గర ఖచ్చితంగా పసుపు కుంకుమని పెట్టుకోవాలి. ఇలా తోరాన్ని సిద్ధం చేసి పూజలో రెడీగా పెట్టేసుకోవాలండి. ఇలా తోరం అనేది మనకు రెడీ అయిపోయింది కదా. ఎంతమంది పూజలో కూర్చుంటే అంతమంది తోరాలు కట్టుకోవాలండి. లెక్కేసుకొని అన్ని తోరాలను సిద్ధం చేసేసుకోండి. అలాగే ఇప్పుడు అన్ని సిద్ధం చేసేసుకున్నాం కదా, పూజ కోసము పసుపుతో వినాయకుడిని రెడీ చేసుకుందామండి. మనము ఏ పూజ చేసినా, ఏ నోము చేసినా, వ్రతం చేసినా మొదటి పూజ అనేది వినాయకుడికి అందాలి. కాబట్టి మనం చేసే పూజలో కానీ పనిలో కానీ విఘ్నాలు లేకుండా ముందుగా విఘ్నేశ్వరుని పూజించుకోవాలి. కాబట్టి పసుపుతో వినాయకుడిని చేసుకుని పూజలో పెట్టుకుందామండి. వినాయకుడిని ఇలా పసుపుతో రెడీ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో పసుపు కుంకుమ పూసేసుకొని మూడు గుప్పిళ్ళ బియ్యం తీసుకొని వినాయకుడిని ప్లేట్లోకి ప్రతిష్ఠించుకోవాలి. అలాగే పసుపుతో వినాయకుడిని చేసుకున్నాం కదా, చిన్న బొట్టు పెట్టేసుకుందామండి. ఇప్పుడు పూజ అనేది మనకు స్టార్ట్ అవుతుందండి. పూజ స్టార్ట్ చేసుకునే ముందు దీపాలను ఒకసారి వెలిగించేసుకోవాలి. ముందుగా పూజలో దీపాలను వెలిగించేసుకున్న తర్వాత దీపాలను అక్షింతలతో పూజించుకోవాలి. దీపాలను మొదటిగా అక్షింతలతో పూజ చేసుకున్న తర్వాతే మనకు పూజ అనేది స్టార్ట్ అవుతుందండి. దీపాలను పూజించిన తర్వాత వినాయకుడిని పసుపుతోనూ కుంకుమతోనూ అక్షింతలతోనూ పూజించుకోవాలి. వినాయకుడు పూజ పూర్తయిన తర్వాత వినాయకుడికి తాంబూలం అనేది ఇవ్వాలండి. ఆకు ఒక్క అరటిపండు పెట్టి వినాయకుడికి తాంబూలం అనేది ఇచ్చి అలాగే కర్పూరము హారతి ఇచ్చి టెంకాయని నైవేద్యంగా చూపించి వినాయకుడి పూజ ఇక్కడితో పూర్తి అయిపోయిన తర్వాత వినాయకుడిని మూడు సార్లుగా కదిపి జరిపేసుకోవాలి. ఇక్కడితో వినాయకుడి పూజ అనేది మనకు పూర్తి అయిపోతుందండి. వినాయకుడి పూజ పూర్తయిన తర్వాత అమ్మవారికి పూజ అనేది చేసుకోవాలి. అమ్మవారికి పసుపు, కుంకుమ, అక్షింతలు, అలాగే పువ్వులు, పాలు, నీళ్లతో పూజ అనేది చేసుకోవాలండి. అమ్మవారికి పూజ చేసుకునేటప్పుడు బంగారు పువ్వులతో కానీ, గవ్వలతో కానీ, గోమతి చక్రాలతో కానీ, తామర గింజలతో కానీ నూట ఎనిమిది ఉన్నట్లయితే అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటూ పూజ చేసుకోవడం చాలా మంచిదండి. అమ్మవారి అష్టోత్తరం కాకపోయినా లలిత సహస్రనామం వచ్చినా కూడా ఈరోజు చదువుకుంటే చాలా మంచిది. అమ్మవారికి పూజ చేసుకునేటప్పుడు తామర పువ్వులు దొరికినట్లయితే తామర పువ్వులను పూజలో పెట్టుకోండి. తామర పువ్వులైనా సరే అండి, ఈరోజు ప్రత్యేకంగా తామర ఒత్తులతో దీపాలు అనేది పెట్టుకోవాలి, చాలా మంచిదని చెప్తారు. తామర ఒత్తులు దొరికితే వాటితో అయినా దీపాలను పెట్టుకోండి. మనకి పూజ అనేది పూర్తయిపోయిన తర్వాత వ్రతకథ విన్న తర్వాత అమ్మవారిని మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని పూజలో పెట్టిన అక్షింతలని కొన్ని మన నెత్తి మీద చల్లుకోవాలి. అలా అక్షింతలను మన నెత్తి మీద వేసుకున్న తర్వాత పూజ అనేది పూర్తవుతుందండి. మనం ముందుగా రెడీ చేసుకున్న తోరాన్ని ఎంతమంది అయితే పూజలో కూర్చున్నారో వారి ఇరువురు చేతికి కుడి చేతికి కట్టుకోవాలి. తోరం కట్టుకున్న తర్వాత ఇంట్లో ఉండే పెద్దవారి దగ్గర కాళ్ళకు నమస్కరించి ఆశీర్వాదం అనేది తీసుకోవాలండి. ఇంతటితో పూజ ముగుస్తుంది. వాయనం ఇవ్వడానికి బ్లౌజ్ పీసెస్ ఎంతమందికి చెప్పుకుంటే అంతమందికి ఒకటి, మూడు, ఐదు ఇలా ఎంతమందికైనా వాయనం అనేది ఇవ్వచ్చండి. బేసి సంఖ్యలో ఇవ్వాలి. ఒక బ్లౌజ్ పీసు, అలాగే రెండు అరటిపళ్ళు, ఆకు, వక్క, పసుపు, కుంకుమ, గాజులు, కొన్ని శనగలు, కొన్ని పువ్వులు ఇవి వాయనంగా ఇవ్వచ్చండి. ఖచ్చితంగా ఇవి వాయనంగా ఇస్తే చాలా మంచిదని చెప్తారు. బ్లౌజ్ పీస్ లేకపోయినా పర్వాలేదండి. శనగలు, ఆకు, వక్క, అరటిపండుని మీ ఇంటి చుట్టుపక్కల ఉండే పెద్దవాళ్ళని పిలుచుకొని ముత్తైదువులకు వాయనంగా ఇవ్వాలి. వాళ్ళకు వాయనంగా ఇచ్చేటప్పుడు మన మంగళసూత్రాలకి పసుపు కుంకుమ అనేది పూయించుకోవాలండి, చాలా మంచిది. ఈరోజు మన ఇంటికి వచ్చి వాయనం తీసుకునేవారు సాక్షాత్తుగా లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చినట్టుగా భావించి వాళ్ళకు పసుపు కుంకుమలు ఇచ్చి వాళ్ళకు వాయనం అనేది మనం అందించాలండి. అలాగే మనం శుక్రవారం పూజ చేసుకుంటాం కాబట్టి వాయనం ఇస్తే అంతటితో పూజ పూర్తవుతుందండి. మార్నింగ్ పూజ చేసుకున్నట్లయితే సాయంత్రం కూడా దీపారాధన చేసుకొని శుక్రవారం అమ్మవారిని కదపకూడదండి. కాబట్టి శుక్రవారం సాయంత్రం కూడా దీపారాధన చేసుకొని అమ్మవారికి ఏదైనా నైవేద్యం పెట్టుకొని శనివారం మార్నింగే అమ్మవారిని కదుపుకోవచ్చు. లేదు త్రీ డేస్ పెట్టుకుంటామనే వాళ్ళు త్రీ డేస్ పెట్టుకోవచ్చండి. కలశం కూడా నెక్స్ట్ డే మార్నింగ్కి కదుపుకోవాలి. పూజ అయిపోయిన తర్వాత మనకు పూజకు వాడిన పువ్వులను, ఇతర వస్తువులను పారే నీటిలో వేయాలండి. ఎక్కడ పడితే అక్కడ తొక్కే ప్రదేశంలో వేయకూడదు. తోరాన్ని కూడా మనం ఫ్రైడే కట్టుకుంటాం కదా, సాటర్డే మార్నింగ్ విప్పేసి ఏదైనా చెట్టుకి కట్టేయండి. ఇంతటితో నా పూజా విధానం ముగిసిందండి. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.